ఓం శ్రీ గోదాదేవి అయి నమః. ఓం నమో నారాయణాయ. తిరుప్పావైలోని లాస్ట్ పాసురం అండి, ముప్పయో పాసురం ఈ వీడియోలో చూద్దామండి. ప్లీజ్ అండి, వీడియోని లైక్ చేసి వీడియో చూడటం స్టార్ట్ చేయండి ప్లీజ్ అండి. తిరుప్పావైలోని ముప్పైవ పాసురం. వంగ కడల్ కడైందా మాధవనై కేశవనై తింగల్ తిరుముగత్తు సేయిలయార్ సెండ్రిరంజి. ఓడలు తిరిగే సముద్రాన్ని మదించిన మాధవుడిని కేశవుడిని చంద్రబింబం వంటి ముఖము గల గోపికలు వెళ్ళి ప్రార్థించి అని అర్థం. అంగప్పరై కొండ ఆట్రై అని పుదువై పైంగమలత్త తన్ తెరియల్ పట్టర్పిరాన్ కోదై సొన్న. అక్కడ ఆ శ్రీకృష్ణుడి నుండి వ్రత ఫలాన్ని పొందిన వైనాన్ని జగత్తుకే మణిపూస వంటి శ్రీవిల్లిపొత్తూరులో పుట్టిన తామర పూమాలలు ధరించే పెరియాల్వార్ పుత్రిక గోదాదేవి అయిన నేను చెప్పుచున్నాను. సంగ తమిళ్ మాలై ముప్పదుం తాపా తాపామే ఇంగు ఇప్పరిసురైపార్ ఈరిరెండు మాల్వరైతోల్. ఎవరైతే ఈ ముప్పై పాసురాల తమిళ మాలను సంగములుగా క్రమం తప్పక అంటే నిత్యం పఠిస్తారో పాడుతారో వారందరూ చతుర్భుజములు కలిగిన సెంగన్ తిరుగు తిరుముగత్తు సెల్వ తిరుమాల எங்கும் తిరువరుల్ పెట్రు ఇండ్రురెంబావాయ్. పద్మదళ నేత్రములు మంగళకరమైన వదనము గల ఆ శ్రీమన్నారాయణ కటాక్షం వల్ల ఎక్కడికి వెళ్ళినా భగవంతుని కృపను పొంది పరమానందమును పొంది తీరెను. అనగా భూలోకములే మాత్రము కాదు మాత్రమే కాదు పరలోకముల మోక్ష సంపదను కూడా పొంది తీరెదరు అని అర్థమండి. చూశారు కదా, ఇదండి ముప్పైవ పాసురం. ఈ ఈ నెల రోజులు కూడా నాకు తిరుప్పావైలోని ముప్పై పాసురాలు చెప్పే అవకాశం ఇచ్చినందుకు ఆ గోదా అమ్మవారిని అలాగే శ్రీకృష్ణ శ్రీకృష్ణుని కూడా మనసారా నమస్కరిస్తూ తిరుప్పావై ఇక్కడితో అయితే పూర్తయిందండి. ప్లీజ్ అండి, వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ముప్పై పాసురాలు కూడా ఉన్నాయండి, ఒకసారి నా ఛానల్లో చెక్ చేయండి.